Hi friends, rebel star Prabhas నటించిన లేటెస్ట్ చిత్రం Kalki 2898 AD. ఈ చిత్రానికి ఫస్ట్ షోనే మంచి పాజిటివ్ టాక్ రావడంతో మంచి కలెక్షన్, రికార్డు స్థాయిలో కలెక్షన్స్ రాబట్టి చాలా చిత్రాల యొక్క రికార్డును అయితే బ్రేక్ చేసి దుమ్ము దులిపేసింది అనమాట. ఈ చిత్రంలో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే కూడా కీలకమైన పాత్రల్లో నటించారు. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 43వ రోజు అనమాట. ఈ చిత్రం జూన్ 27న రిలీజ్ అయింది. దాదాపుగా ఈ మూవీ యొక్క థియేట్రికల్ రన్ దాదాపుగా ఎండింగ్కి వచ్చేసిందని చెప్పాలి. ఈ చిత్రం ఇప్పటికే 1100 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్తో ఇంకా తన యొక్క రన్నింగ్ అయితే కొనసాగిస్తూ ఉంది. Prabhas ఫ్యాన్స్కు ఇది స్పెషల్ ఫిల్మ్ అనే చెప్పాలి. ఎందుకంటే బాహుబలి తర్వాత వరుస ఫ్లాపులు అందుకున్న డార్లింగ్ Kalki సినిమాతో మళ్ళీ తన స్టామినాను చూపించారనమాట. అయితే Kalki సినిమా ఓటీటీలో రిలీజ్ కోసం Prabhas అభిమానులతో పాటు నార్మల్ ఆడియన్స్ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు అలాంటి వారి కోసమే Kalki OTT release date fix అయినట్లుగా తెలుస్తుంది. ఆగస్టు 23వ తేదీన ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ కానున్నట్లుగా సమాచారం. కాగా Kalki సినిమా ఏకంగా రెండు ఓటీటీలో రిలీజ్ చేయబోతున్నారనమాట. అమెజాన్ ప్రైమ్ వీడియోతో పాటు నెట్ఫ్లిక్స్లో ఈ మూవీని అయితే స్ట్రీమింగ్ అయితే చేయనున్నారు. మరి చూడాలి, థియేటర్లో అదిరిపోయే రెస్పాన్స్తో మంచి కలెక్షన్స్ రాబట్టిన ఈ చిత్రం ఓటీటీలో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.